మామిడి రుచులను ఆస్వాదిద్దామంటే వేడి చేస్తుందని భయపడుతున్నారా? బరువు పెరుగుతామేమోనని బెంగగా ఉందా? మామిడి పళ్ళు తిన్న తర్వాత టెంకిలను వృధా చేస్తున్నారా? చర్మ సౌందర్యానికి మామిడి పండు ఏ విధంగా ఉపయోగపడుతుందో మీకు తెలుసా? అసలు ఈ మామిడి పళ్ళు తిన్న వెంటనే లేదా తినకముందు ఎలాంటి ఆహారాలు తీసుకోకూడదో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియోలోనికి వెళ్ళాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Welcome to my channel voice of Gayatri. వేసవికాలం మొదలవగానే అందరికీ గుర్తొచ్చేవి మామిడి పండ్లు. వేసవికాలంలో ఈ పండ్లు తినటం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అయితే మామిడి రుచులను ఆస్వాదిద్దామంటే కొంతమంది వేడి చేస్తుందని భయపడతారు, మరికొంతమంది బరువు పెరుగుతామేమో అని అపోహ పడుతుంటారు. మామిడి రుచులను ఇలా ఆస్వాదిస్తే వేసవి తాపం నుండి ఉపశమనం పొందొచ్చు. చిన్నప్పుడు తిన్న మామిడి పళ్ళు ఇప్పటికీ గుర్తుందా మీకు? అసలు మామిడి కోసమే కదా వేసవి ఎప్పుడొస్తుంది అని చూసే రోజులు అవి. నీళ్ళల్లో వేసి తినకపోతే వేడి కురుపులొస్తాయనేవారు. రోజుకు ముప్పొద్దులా మామిడి పండు అన్నములో ఉండాల్సిందే. తిండికి ముందు తరువాత ఎప్పుడంటే అప్పుడు లేడికి లేచిందే పరుగులాగా బుట్ట అయ్యేదాకా మామిడి స్మరణ భజన. అవి మధురమైన వేసవి అనుభూతులు. ఒకప్పుడు మామిడి పండు తినటంలో ఒక స్టైల్ ఉండేది. కానీ ఇప్పుడు వేళ్లకు రసం అంటకుండా తింటున్నారు. మామిడి రసం చేతికి అంటకుండా ముక్కలు కోసి ఫోర్కులతో గుచ్చి తింటున్నారు. రసమున్న కాయలను బహిష్కరించేస్తున్నారు. ఇవి నాగరికత చిహ్నాలంట. మనం అలా కాదు కదా. మామిడి పండు తినేటప్పుడు సిగ్గుపడితే రుచి ఎలా వస్తుంది? హాయిగా మూతి అంతా పూసుకొని తిన్నా తప్పే లేదు. మామిడికి ఆ మాత్రం గౌరవం ఇవ్వాల్సిందే కదా. సంవత్సరంలో ఒకటో రెండో నెలలు వచ్చే మధురమైన అతిథి వేసవి వచ్చిందంటే చాలు మామిడి పళ్ళు ప్రియులకు పండగే. నోరూరించే ఈ మామిడి పండ్లలో బోలెడు పోషకాలు ఉంటాయంట. ఒకవైపు మామిడి పండ్లు నోరూరుస్తున్నా వేడి చేస్తుందని భయపడి చాలా మంది మామిడి పండ్లు తినటానికి వెనకంజ వేస్తారు. కానీ రోజుకు ఒకటి లేదా రెండు మామిడి పండ్లు తినటం ద్వారా వేసవి తాపం నుండి తప్పించుకోవచ్చని నిపుణులు చెబుతున్నారు. మామిడి పండ్లలో ఫినసిటి ఫినసిటిన్, Isoquercitric, astragalin, gallic acid, methyl gallate లాంటి యాంటీ ఆక్సైడ్లు ఉంటాయి. ఇవి వేసవిలో వేడి కారణంగా సహజంగా తలెత్తే అలసట, డీహైడ్రేషన్ సమస్యలను తగ్గిస్తాయి. ఆహారం మితంగా తినాలనుకునేవారు మామిడి పండ్లు తింటే త్వరగా ఆకలేదని, కడుపు నిండిన భావన కలుగుతుందని నిపుణులు చెబుతున్నారు. ముక్కలుగా కోసి మిక్సీలో వేసి స్మూతీగాను మామిడి రుచులను ఆస్వాదించవచ్చు. మామిడి పండ్లను తినటం వల్ల శరీరానికి వెంటనే శక్తి అందుతుంది. దీంతో రోజంతా ఉత్సాహంగా ఉంటారు. వీటిలో vitamin A, iron, copper, potassium అధిక మోతాదులో ఉంటాయి. మామిడిలో ఉన్న విటమిన్ సి రోగ నిరోధక శక్తిని పెంపొందిస్తుంది. వీటిని ఉదయం, సాయంత్రం వేళలో తినటం వల్ల శరీరంలో క్యాలరీలు పేరుకుపోకుండా ఉంటాయి. మామిడి పండ్లు తింటే బరువును పెరుగుతామేమోనని, వేడి చేస్తుందని చాలామంది భావిస్తారు. కానీ రోజుకు ఒకటి లేదా రెండు మామిడి పండ్లను బేషుగ్గా లాగించేయొచ్చు. మామిడిలో ఉండే చక్కెరలు, పీచు శరీరానికి మేలు చేస్తాయి. వేడి చేస్తుందంటే భయం ఇంకా మీ మనసులో ఉంటే రాత్రి పడుకునే ముందు మామిడి పండ్లను నీటిలో వేసి ఉదయాన్నే బేషుగ్గా తినొచ్చు. ఇలా చేయటం వల్ల వేడి చేయదు. వేసవి వచ్చిందంటే చాలు అంతా మామిడి పండ్ల వైపే చూస్తారు. పండ్లలో రారాజైన మామిడి పండు తినకుండా ఎవ్వరూ ఉండలేరు. అయితే మామిడి పండ్లను తింటే గడ్డలు వస్తాయని, వేడి చేస్తాయని చాలామంది భయపడతారు. అయితే వాటి కోసం మీరు పెద్దగా చింతించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మామిడి పండ్లను అదే పనిగా అతిగా తినేవారికి మాత్రమే ఈ సమస్యలు వస్తాయి. రోజుకి ఒకటి లేదా రెండు కాయలు చొప్పున తినేవారికి ఎలాంటి సమస్య ఉండదు. పైగా ఎన్నో ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఈ వేసవిలో మీ అందం, ఆరోగ్యాన్ని రెట్టింపు చేసుకోవాలంటే తప్పకుండా మామిడి పండ్లను తినాల్సిందే. ఇప్పుడు నేను చెప్పబోయే ప్రయోజనాల గురించి తెలిస్తే తప్పకుండా ఆశ్చర్యపోతారు. మామిడి పండుతో చర్మ సౌందర్యం. చర్మంపై ముడతలు, నల్ల మచ్చలను తొలగించడానికి మామిడి పండ్లు ఉపయోగపడతాయి. సూర్యుడి నుండి వెలువడే అతినీల లోహిత కిరణాలను తట్టుకునే సామర్థ్యం మామిడి పళ్ళు అందిస్తాయి. మామిడి పండ్లలో ఉండే విటమిన్ బి సిక్స్ చర్మంలో సెబమ్ను తగ్గిస్తుంది. మామిడి పండ్లలో పొటాషియం చర్మానికి తేమ అందిస్తుంది. మామిడి పండ్లలోని మెగ్నీషియం మొటిమలు, చర్మం జిడ్డును తగ్గిస్తుంది. మామిడి పండ్లను స్కిన్ మాస్క్లా ముఖానికి రాసుకుంటే మొటిమల వల్ల కలిగే మంట తగ్గుతుంది. మామిడి పండ్లలో పొటాషియం, మెగ్నీషియం ఎక్కువగా ఉంటాయి కదా, అవి అధిక రక్తపోటు నుండి రక్షిస్తాయి. మామిడిలో ఉండే విటమిన్ సి, ఫైబర్ శరీరానికి హాని చేసే కొలెస్ట్రాల్ని తగ్గిస్తాయి. జీర్ణ సంబంధిత సమస్యలను మామిడి పండ్లు దూరం చేస్తాయి. బరువు పెరగాలంటే తప్పకుండా మామిడి పండ్లను తినండి. మామిడి పండ్లలో ఐరన్ కూడా లభిస్తుంది. రక్తహీనత సమస్యతో బాధపడే వారికి మామిడి పండ్లు మంచి ఔషధం కూడా. మామిడి పండ్లలో ఉండే కాపర్ వల్ల ఎర్ర రక్త కణాల వృద్ధి జరుగుతాయంట.
మీకు పంటి సమస్యలు ఉంటే తప్పకుండా మామిడి పండ్లను తినండి. చిగుళ్ల నుండి రక్తం కారటం, బ్యాక్టీరియా వంటి సమస్యలు తొలగిపోతాయి. పైగా దంతాలపై ఉండే ఎనామిల్ బలోపేతం అవుతుంది. మామిడి పండులో రోగనిరోధక శక్తిని పెంచే బిటా కెరోటిన్ అనే పదార్థం ఉంటుంది. కరోనా సీజన్లో రోగ నిరోధక శక్తిని పెంచుకోవటానికి ఇది ఎంతో సహాయపడింది. మామిడి పండ్లలో విటమిన్ సితో పాటు vitamin A, vitamin B six, vitamin K, protein, fibre, folic acid, potassium ఉంటాయి. వీటి వల్ల ఊబకాయం, మధుమేహం, గుండె జబ్బులు దరికి చేరవు. మామిడి వల్ల జుట్టు కూడా ఆరోగ్యంగా ఉంటుంది. అయితే వేసవి కాలంలో ఈ పండ్లు తినటం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి అని తెలుసుకున్నారు కదా. అయితే వీటిలో ఉన్న విత్తనాలు మాత్రం పడేస్తున్నారు. అవేనండి మామిడి టెంకెలు. ముఖ్యంగా వేసవి కాలంలో మామిడి పండ్లు ఎక్కువగా లభిస్తాయి కదా. ఈ మామిడి పండ్లు తినటానికి ఎంతో రుచికరంగా ఉంటాయి, నిజమే. అందువల్ల మామిడి పండ్లు తిని వీటిలో ఉన్న టెంకెలను పడేస్తూ ఉంటారు. కానీ ఎందుకు పనికిరావని పడేసే ఆ మామిడి టెంకెల వల్ల కలిగే ప్రయోజనాల గురించి తెలిస్తే ఆశ్చర్యపోతారు. మామిడి టెంకెల వల్ల కలిగే ప్రయోజనాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మామిడి టెంకెలు ఎండబెట్టి వాటిని పొడి చేసుకోవాలి. ఈ పొడితో సమానంగా కొంచెం జీలకర్ర, మెంతి పొడి కలిపి ప్రతిరోజు మనం తీసుకునే ఆహారంతో పాటు తీసుకోవాలి. ప్రతిరోజు ఇలా చేయటం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా డయాబెటీస్ వ్యాధితో బాధపడేవారు మామిడి టెంకెల పొడి తీసుకోవటం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. అంతేకాకుండా ఇది జీర్ణ సంబంధిత వ్యాధులను కూడా దూరం చేస్తుంది. మహిళల ఋతుక్రమం సమయంలో వచ్చే కడుపు నొప్పి, కాళ్ళు నొప్పులు వంటి సమస్యలను నివారించటంలో మామిడి టెంకెల పొడి ఎంతో ఉపయోగపడుతుంది. మామిడి టెంకెలో కాల్షియం అధికంగా ఉండటం వల్ల ఇవి శరీరంలో ఎముకలు, కండరాలు, పళ్ళును దృఢంగా ఉండేలా చేస్తాయి. ఈ పొడి ఆహారంలో కలిపి తీసుకోవటం వల్ల శ్వాస సంబంధిత వ్యాధులు కూడా తగ్గుతాయి. మామిడి సీజన్ స్టార్ట్ అయ్యింది. ఈ పండ్లు అంటే ఇష్టపడిన వారే ఉండరు. వీటిల్లో వందల రకాలు ఉంటాయి. బంగినపల్లి, రసాలు, తోతాపూరి ఇలా ఒకదానికి మించి ఒకటి ఎంతో రుచిగా ఉంటాయి. రుచే కాదు, పోషకాలు కూడా ఎక్కువే. మామిడి పండ్లు తింటే ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుందని నిపుణులు ఎన్నో రకాలుగా చెబుతున్నారు. అయితే మామిడి పండ్లు తినే ముందు, తిన్న తర్వాత కొన్ని ఆహార పదార్థాలు తినకూడదు అంటారు. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మీరు మామిడి పండ్లు తినే ముందు, తిన్న తర్వాత నిమ్మకాయ, నారింజ, కమలా వంటి సిట్రస్ పళ్లను తీసుకోకూడదు. ఇది శరీరంలో పీహెచ్ సమతుల్యతను దెబ్బతీస్తుంది. దీని కారణంగా అనేక ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. మామిడి పండు తిన్న వెంటనే, తినక ముందు స్పైసీ ఫుడ్ తింటే ఎసిడిటీ, గుండెల్లో మంట, మలబద్ధకం, గ్యాస్ వంటి జీర్ణ సమస్యలు ఎదురవుతాయి. మామిడి పండు తినే ముందు తిన్న తర్వాత కాకరకాయను కూడా తినకూడదండి. కడుపు నొప్పి, మంట, ఎసిడిటీ వంటి జీర్ణ సమస్యలు ఎదురవుతాయి. ఆయుర్వేదం ప్రకారం ఈ రెండింటినీ కలిపి తీసుకుంటే వికారం, వాంతులు వచ్చే అవకాశం ఉందట. మామిడి పండ్లు తిన్న తర్వాత కూల్ డ్రింక్స్ తాగొద్దు. ఇది మీ జీర్ణక్రియకు భంగం కలిగించవచ్చు. దీనితో పాటు జలుబు, ఫ్లూ వంటి సమస్యలు దారితీస్తాయి. మామిడి పండ్లు తిన్న తర్వాత తినకముందు మంచినీళ్లు తాగకూడదని కూడా తెలుసుకోండి. దీని కారణంగా అజీర్ణం అయ్యే అవకాశం ఉంది. అయితే ఇవన్నీ ఆరోగ్య నిపుణుల అధ్యయనాల ప్రకారం ఈ వివరాలను మీకు అందించాను. ఈ కథనం కేవలం మీ అవగాహన కోసం మాత్రమే. ఆరోగ్యానికి సంబంధించిన ఏ చిన్న సమస్య ఉన్నా వైద్యులను సంప్రదించడమే మంచి మార్గం. మామిడికాయ సీజన్ మొదలైపోయింది కదా. మామిడి ముక్కను నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోవాల్సిందే. రుచిలో మామిడి పళ్ళకు పోటీయే లేదు, నిజమే కదా. ఈ వేసవిలో మీరు కూడా మామిడి రుచులను ఆస్వాదించండి, ఆరోగ్యంగా ఉండండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కు వీడియోను షేర్ చేయండి. చివరగా మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. Thank you.